విశాఖ R.K బీచ్లోని ఫార్చ్యూన్ రెసిడెన్సీ పదో అంతస్తులో పెను ప్రమాదం తప్పింది. డెబ్బై ఏళ్ల వృద్ధురాలు పూజ గదిలో వెలిగించిన దీపం గాలికి కిందపడి మంటలు చెలరేగాయి. ఫ్లాట్ అంతా పొగలు అలుముకున్నాయి. అపార్ట్మెంట్ వాసులు వృద్ధురాలిని వెంటనే బయటకు తీసుకొచ్చారు. అగ్నిమాపక సిబ్బంది సకాలంలో వచ్చి మంటలు అదుపు చేయడంతో పక్క ప్లాట్ల వాసులు ఊపిరి పీల్చుకున్నారు. విశాఖ నగర్ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఘటనా స్థలాన్ని పరిశీలించారు.
అది ఫైర్ యాక్సిడెంట్ అండి. పెద్ద ఒక్క ఆమె ఉంటారు అక్కడ. ఆవిడ దీపం పెట్టుకుంటే గాలికి దీపం పడిపోయి మంట అంటుకుందంటే. Building system everything is very very fine. బిల్డింగ్తో ఏం ప్రాబ్లం లేదు, ఎవరికీ లేదు. It was only a small accident. అది కొంచెం డ్యామేజ్ అయిందండి.
ఈ ఆ ఫ్లాట్లో ఒక్కలే ఉన్నారండి, మేడం పెద్ద ఆవిడ ఉన్నారు. మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా ఈ ninety six apartments almost all అందరూ కూడా every one are safe. New building కదా, మొత్తం అంతా కూడా ఫైర్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత ఫైర్ పైప్ లైన్స్ కానీ everything is intact and everything is perfect.